ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అబ్బా, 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 ఆహా, అట్నా.
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
నమస్తే ప్రేక్షకులు, BHARATH ITIHAS YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రశ్న అనే కొజ్జా నా కొడుకు ఎన్కౌంటర్ వీడియోకి స్వాగతం అండి. పోయిన వీడియోలన్నీ చూసాం మనము. మళ్ళీ ఈ వీడియోలో మన కొజ్జా నా కొడుకు ప్రశ్నగాడు ఏం వాగుతున్నాడు మన రాధా మనోహర్ దాస్ గురించి, మన రాధా మనోహర్ దాస్ని క్రిస్టియన్ల చేతుల కొట్టియాలని, ఈ నా కొడుకు గొడవ పెట్టాలని, హిందువులకి ముస్లింకి క్రిస్టియన్కి గొడవ పెట్టే పని చేస్తున్నాడు ఈ నా కొడుకు. ఈ నా కొడుకు నాస్తికుడు, హేతువాది అని చెప్పుకుంటాడు, లౌడవాది అని చెప్పుకుంటాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మతాల గురించి ఈ నా కొడుకు ఎందుకు? సో ఆలోచించండి ప్రేక్షకులు, ఈ నా కొడుకు క్రిస్టియన్ మతం గురించి అంటే ఈయనకి ఇంత మంట ఎందుకు లేచింది? ఈ నా కొడుకు ఏం దేశానికి ఏం పెద్దనా? ఏం అన్ని మతాలకి ఈ నా కొడుకు ఏం పెద్దనా? కాదు కదా. అంటే వీడు క్రిస్టియన్ అనమాట. క్రిస్టియన్ కదా. రాధా మనోహర్ దాస్ కుక్కను కొట్టినట్లా కొట్టారు పుట్టిన ఊర్లో యేసుగాని అంటే ఈ నా కొడుకుకి ఎక్కడో కాలింది, ఎక్కడో మండింది. ఒరే కొజ్జా నా కొడక, ఒక రాధా మనోహర్ దాస్ ఒక్కడే అనలేదురా భోషుడికే. నేను అన్నాను, Gopi sanaathana sena, Praveen Kumar, Karunakar Sugguna. ఏమ్రా భోషుడికే, బాగా విను. కరుణాకర్ సుగ్గున అంటే ఇలా ఉండలే, కానీ Gopi sanaathana sena ఛానల్లో గోపి గారు పిచ్చి కుక్క, పిచ్చి లంజా కొడుకు యేసు లంజా, యేసులో మేరీ లంజా, యేసు లంజా కొడుకు అని ఎన్నో వీడియోలు చెప్పాడు రా భోసుడికి.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అబ్బా, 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 ఆహా, అట్నా.
ఏం బీకేవరా అవరా భోసుడికి, ఏం బీకేవు బే సాలే కొజ్జా నా కొడక. సాధువులు సంతులు సన్యాసుల మీద నీ ప్రతాపం నా కొడక, కొజ్జా నా కొడక. దమ్ముంటే మాలాంటి వాళ్ళ మీద చూపించరా నీ దమ్ము ఏముందో. గోపి గారు అన్నారు కదరా, ప్రతి వీడియో కాల్ రికార్డింగ్ చూసుకోరా భోసుడికి. మేరీ లంజ యేసు లంజ కొడుకు అన్నాడు. రాధా మనోహర్ దాస్ గారైనా యేసు అనే జీసస్ని పుట్టిన ఊళ్ళో కుక్కని కొట్టినట్లు కొట్టి మొహం మీద ఉమ్మేసి మూడు మేకలకి ప్రాణం పోయిన శవం మా దేశానికి ఎందుకు అని అడిగాడు రా. మాకెందుకు అని అడిగాడు. కరెక్ట్ కదా అడిగింది ఆయన. ఎవరో భూషుడికే. సో చూద్దామండి ఈరోజు ఏమంటాడు ఈ నా కొడుకు. వినికేసి మళ్ళీ మనకు ఎన్కౌంటర్ చేసేద్దాం. మళ్ళా వచ్చారా లత్కోర్ లత్కోర్ లుచ్చా కొజ్జా నా కొడక వచ్చి.
మనం చేసుకోవచ్చు. మరి ఈ లోఫర్ నా కొడుకు ఏమంటున్నాడు? అశుద్ధం అంటున్నాడు. రామాయణాన్ని అశుద్ధం అంటే కరెక్ట్గా ఉంటుందా? ఆలోచించండి హిందువులారా. ఈ వీడియో హిందువుల కోసం. ఈ నా కొడుకు ఈడు హిందువులకి, క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి మధ్యలో గొడవలు పెడతానికి ఈ నా కొడుకులు రోడ్ల మీద ఈడు అడుక్కు తినే నా కొడుకు.
ఒరే జోకర్ కొజ్జా నా కొడక, రాధా మనోహర్ దాస్ గారు క్రిస్టియన్ జీసస్ గురించి మాట్లాడుతుంటే ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, హిందువులకు గొడవ పెట్టడానికి చూస్తుంటావు కదంటారా భోషుడికే. హిందువులకు ముస్లిమ్స్ ఎందుకు వస్తారా? అవరా, ఆయన జీసస్ గురించి మాట్లాడింది కదా. క్రైస్తవులు హిందువులు జగడం ఆడితే వాళ్ళు జగడం ఆడతారా? అది నువ్వు జగడం ఆపుతావు? అది నువ్వు ఎక్కడ ఆపుతున్నారు జగడము? ఓ రాధా మనోహర్ దాస్ క్రిస్టియన్స్కి హిందువులకు గొడవ పెట్టాలని చూస్తున్నాడని చెప్తున్నావు, అవునా? మరి నువ్వు చేస్తున్నది ఏంటి? క్రిస్టియన్స్కి మీరేం పండుకున్నారా, పళ్ళు తోముతున్నారా అని కలిసి వాడు ఇట్లా అలా మాట్లాడుతుంటే ఏం బీకుతున్నారు మీరు ఇంకా అడుగుతావు కదా. అంటే ఇప్పుడు మనం కొట్టాలంటే నువ్వే కదా ప్రేరేపించేది, ప్రేరేపించేది నువ్వే కదరా భోషుడికే, జగడం అంటించేది నువ్వే కదరా కొజ్జా నా కొడక.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
రాధా మనోహర్ దాస్ కంటారు కొడక. పొద్దున్న లేసంటే కాంగ్రెస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, చైనా వాళ్ళు వేసిన పెంట తిని బ్రతికే పెంట పంది నా కొడక.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
ఆ? ఎరా మోహన్ రావుగా పేరు మార్చుకొని బతుకుతున్న దొంగ బతుకు నా కొడకా నీది. పేరు మార్చుకోవడంలో తప్పే ఉంది, నేను కూడా పేరు మార్చుకున్నా, సో what? అయితే ఏంటి, పేరు మార్చుకుంటే తప్ప కాదు. ఆ పేరు మార్చుకొని మతాల మధ్యలో చిచ్చు పెడదాం అనుకుంటాడు లోఫర్ నా కొడక.
ఒరే లోఫర్ డాఫర్ కొజ్జా నా కొడక,
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నీ మెదడు ఎంత ఉందనేది నీవే చెప్తున్నావు రా భోషుడికే. ఒరే మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ఎవడైనా పేరు మార్చుకుంటాడు రా? నువ్వెందుకు పేరు మార్చుకున్నావురా? ఇప్పుడు మా పేరు మార్చుకుని మతాల మధ్య చిచ్చు పెట్టడానికి పేరు మార్చుకుంటా అంటావు కదరా నువ్వు. మళ్ళీ నువ్వు కూడా మా పేరు మార్చుకుంటావు అంటే మతాల మధ్య చిచ్చు పెట్టడానికే కదరా నువ్వు కూడా పేరు మార్చుకుంది భోషుడికే. రే కొజ్జా నా కొడక చెప్పురా.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నువ్వు నాకు కనపడకరా రే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా రాధా మనోహర్ గారు, నువ్వు మాత్రం నాకు బయట కనపడమాక.
ఒరే కొజ్జా నా కొడక, నువ్వు కూడా నాకు కనపడకరా, బయట ఎక్కడ కనపడకు నా కొడక. బయట కనపడకంటాడు నువ్వు చూడకరా. రాధా మనోహర్ దాస్ బయట కనపడరా కనపడొద్దురా అంటే అనడానికి ఆంధ్ర తెలంగాణ నీ సొత్త నీ పెళ్ళ ముంచుకున్నాను సత్తరా బోసుడికే. రాధా మనోహర్ దాస్ కనపడదంటున్నావు రే బోసుడికే, నీ కళ్ళు మూసుకోరా. రాధా మనోహర్ దాస్ కనపడ్డా అంటే నీ కళ్ళు మూసుకుని పోకూడదు నా కొడక. కనపడద్దు అనడానికి నీకు ఎవడు బే చినాల్కే? అవరే చినాల్కే బోల్ రే బడవే. సో విన్నారా ప్రేక్షకులు, ఈ నా కొడుకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ నా కొడుకు అనుకున్నట్లు, ఈయన పెండ్లా ఉంచుకున్నాను అనుకున్నట్లు చెప్తున్నాడు అనమాట. నాకు కనపడకరే బయట, కానీ వాడు ఎందుకు కనపడకూడదురా? కనపడదాం రా. ఏమి రాధా మనోహర్ దాస్ ఆతులు పీక్కుని గొంతులేసుకుంటావా?
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है। उसके
సాలే. చెప్పాను కదరా, 24x7 కొజ్జా నా కొడక, ఎనీ టైం నన్ను కన్సల్టేషన్ చెయ్యి, నన్ను కన్సల్టేషన్ చేయరా బోసుడికే, తెలుస్తుంది నీకు. నా కొడక నువ్వు కనపడకురా బయట, నువ్వు కనపడకు నా కొడక, పట్టుబుడంకాయ్ రే నల్లపంది.
మళ్ళీ చెప్తున్నా నీకు, నువ్వు నాకు బయట కనిపించమాకరా రే. I'm telling you, నువ్వు నాకు నీ పక్కన 5 కాదు 10 మంది ఉన్నా సరే నా కొడక నువ్వు చూస్తావు.
ఒరే లత్కోర్ కొజ్జా నా కొడక, బయట కనపడక, నువ్వు కనపడ్డావంటే 5 మందిన 10 మందిన చస్తావని చెప్తున్నావు కదా. నువ్వు ఒక్క అబ్బకే పుట్టాను దమ్ము నీకుంటే, నమ్మకం నీకుంటే నా కొడక నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నాకు ఫోన్ చేయరా. నా నంబర్ యూట్యూబ్లో ఉంటుంది, నాకు ఫోన్ చేయి. రాధా మనోహర్ దాసుని తీసుకునేసి నీ ఎదురుగా వస్తాను రా బోసుడికి, నీ ఇంటికి వస్తాను రా.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
మరి ఏం ఆతులు బీకి చూపిస్తావు చూపించాలా. నువ్వు ఒక్క అబ్బకే పుట్టాను మగాడని నువ్వు నమ్మకం నీకుంటే, ఒకవేళ నాకు నువ్వు ఫోన్ చేయలేదంటే నువ్వు కొజ్జా నా కొడుకుని ఒప్పుకోవాలి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రెండు రాష్ట్రాల్లో ఏమ్రా బోసుడికి నా కొడక, ఏం రాధా మనోహర్ ఏం చంపుతావురా కొడక, దమ్ముందిరా నీకు అంటాను కదరా. ఇప్పుడు నీ ఒక్క అబ్బాయికి పుట్టాని చెప్తే ఫోన్ చేయరా నాకు, రాధా మనోహర్ దాస్ గారిని పిలుచుకుని నీ ఎదురుగా వస్తాను. మళ్ళీ ఏమి ఆతులు పీకి చూపిస్తావు పీకి చూపించాలా కదా ప్రేక్షకులు. ఇదే ఛాలెంజ్ నా కొడుకుకి.
నువ్వు చూస్తావు. అరే అన్నదమ్ముల్లాగా సామరస్యంగా చక్కగా మత సామరస్యంతో బ్రతుకుతున్న భారతదేశంలో
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఏంట్రా బోసుడికి కొజ్జనా కొడక, అన్నాదమ్ముళ్ళ మత సామరస్యంగా బ్రతుకుతున్న భారతదేశంలోనా? ఎక్కడ బ్రతుకుతున్నారా మత సామరస్యంగా? ఎవరా బోసుడికి? క్రిస్టియన్ నా కొడుకులు, పాస్టర్ నా కొడుకులు పొద్దున్న లేచాపంటే హిందువులు దేవుళ్ళు కాదు, రాళ్ళు రప్పలు విగ్రహారాధన చేయకూడదని చెప్పే లుచ్చా నా కొడుకులు మత సామరస్యంగా ఉండే నా కొడుకులా? అదిగాక ఆ నా కొడుకులు మాకు అన్నదమ్ములు ఎందుకు అవుతారా బోసుడికే? ఆ కొడుకులు లంజల వంశంలో పుట్టిన లంజ కొడుకులు, మేము లంజల వంశంలో పుట్టిన కాదురా బోసుడికి. నీలాగా వాళ్ళలాగా లంజల వంశంలో పుట్టలేదు. ఎందుకంటే బైబిల్లో అందరు లంజలే ఉన్నారు, ఒక్కడు పతివ్రత లేదు, ఒక్కడు ధర్మపత్ని లేదు, ధర్మపతి లేడు. బైబిల్ నిండా చదివి చూసుకోరా బోసుడికి నువ్వు, అందరూ లంజలి. ఆ లంజల వంశంలోనే యేసుగాడు పుట్టాడు. ఆ లంజలకు పుట్టిన వాళ్ళు మాకు అన్నదమ్ములు అంటే ఎట్లా అవుతారా? వాళ్ళు మా అన్నదమ్ములు మా ఎందుకు నమ్ముతాం రా బోసుడికే? నువ్వు నమ్ముకోరా, నాస్తికుడు కదా నువ్వు. లంజలకు పుట్టిన వాళ్ళందరూ నువ్వు అన్నదమ్ములని తెలుసుకో. నువ్వు ఎవడొద్దన్నాడరా? మాకెందుకు అన్నదమ్ములు అవుతారా బోసుడికే కదా ప్రేక్షకులు?
రాజకీయ నాయకులు ఒకవైపు గొడవలు పెడుతుంటే ఓట్ల కోసం, సీట్ల కోసం, అధికారం అనే మదం కోసం, అందుకే అధికారం అనే అందలం కోసం ప్రజల్లో మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతుంటే ఇలాంటి లోఫర్ నా కొడుకులు, బ్రోకర్ నా కొడుకులు, పెంట తినే పెంట నా కొడుకులు, ఆ?
వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇలా మాట్లాడుతుంటే కనీసం చట్టపరంగా అయినా మీరు యాక్షన్ తీసుకునే ధైర్యం లేదండి మీకు? నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, నేను హిందువులను కూడా అడుగుతున్నా, మీ మతంలో ఇలా ఒకడు పక్క మతాన్ని తప్పుగా మాట్లాడుతుంటే రేపొద్దున వాళ్ళు కూడా వచ్చి ఈడేమంటాడు, సొంత ఊర్లో కొట్టించుకొని కుక్కలా కొట్టించుకొని అంటే ఇప్పుడు వాళ్ళు కూడా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ రేపొద్దున్న వచ్చి, రేపొద్దున వాళ్ళు కూడా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ వచ్చి సొంత రాజ్యంలో తరిమించుకొని రాముడు అని చెప్పనంటే ఎలా ఉంటుంది? రాజ్యం ఏమైనా పోండి అని చెప్పని తరిమించుకొని అడవిలో అడుక్కు తిని అని రాముడు గురించి మాట్లాడితే ఎంత గలీజుగా, ఎంత దారుణం అది. అంటే కొన్ని కోట్లాది మంది హిందువులు పూజిస్తున్న ఒక దేవుడు గురించి, ఆరాధిస్తున్న ఒక రాముడు గురించి తప్పుగా మాట్లాడితే అది దైవదూషణ కాదా?
ఒరే కొజ్జా నా కొడక, మేము అది అంటున్నాం రా భోసుడికే. ముందు మొదలుపెట్టింది క్రిస్టియన్ అనే పాస్టర్ లంజా కొడుకులు. ఆ లంజా కొడుకులు మా రాముడు శ్రీకృష్ణుడు వీళ్ళందరూ దేవుళ్ళు కాదు సైతాన్లు అని మమ్మల్ని రగిలించిన లుచ్చా లంజాలకు పుట్టిన లంజా కొడుకులు ముందు వాళ్ళు రా. పిడి సుందరరావు కూడా చెప్పిన వీడియో చూడరా భోసుడికి. నేను చెప్పాను కదా యూట్యూబ్లో పిడి సుందరరావు చెప్పింది వెతుకు. ఎవరు మతాన్ని గురించి ఎవరు దేవుడి గురించి అయితే ఎందుకు మాట్లాడరా భోసుడికి గల? మీ బైబిల్ గురించి మీరు చెప్పుకోవాలరా. ముందు మా పాస్టర్లు అండి వాళ్ళని రేగింది, అన్నదమ్ముల్లాగా ఉండే మనము, అన్నదమ్ముల్లాగా ఉండే మనమని పిడి సుందరరావు చెప్పాడు రా. ఈ నా కొడుకులు పాస్టర్ అనే లుచ్చా నా కొడుకులు వాళ్ళు రగిలించినందుకే ఈ రోజు మాకి ఈ దేశంలో లేనట్లు చేస్తున్నారు అనేసి ఆయన ఒప్పుకున్నాడు రా భోసుడికి. అది వీడియో చూసి మాట్లాడరా భోసుడికి. ముందు క్రిస్టియన్ పాస్టర్ లుచ్చా నా కొడుకుకి గడ్డి పెట్టరా నీతో దమ్ముంటే. ముందు మొదలు పెట్టింది ఆ నా కొడుకు. ఇప్పటికి కూడా ఆ నా కొడుకుని అడుగురా, క్రిస్టియన్ పాస్టర్ నా కొడుకులు అడుగు. ఇప్పుడు హిందువులు ఆరాధించే దేవుళ్ళు దేవుళ్ళ కాదని అడుగురా. ఆ నా కొడుకు దేవుళ్ళని ఒప్పుకుంటే మేము కూడా అన్నదమ్ములు ఒప్పుకుంటాం రా. మా కొడుకు దేవుళ్ళు కాదు అని అంటే నువ్వు ఏం బీక్తావు రా నా కొడుకుని? ఆ కొడుకుల్ని ఏం బీక్తావు బెస్సాలే కొజ్జా నా కొడుకు చెప్పు. ఏమంటారు ప్రేక్షకులు? ముందు ఆ నా కొడుకులు వాళ్ళే మతాల మధ్య చిచ్చు పెట్టే కదరా, మత సామరస్యాన్ని చెడగొట్టేదే బైబిల్ రా. ఎందుకంటే బైబిల్లోనే రాసి ఉందిరా బోసుడికి, పక్క మతాల్ని ధ్వంసం చేయి, వాళ్ళ విగ్రహాల్ని పడగొట్టు, వాళ్ళ పశువులను చంపేయి, వాళ్ళ ఆడవాళ్ళని ముసలి వాళ్ళని అందరిని చంపేయి, పెళ్లి కాని ఆడపిల్లని ఒకటి మీరు అట్టి పెట్టుకోండి, పెరిగి పెద్ద అయ్యాక సంసారం చేసి పిల్లల్ని పుట్టి అని చెప్పిన లుచ్చా నా కొడుకు దేవుడు వాడు. ఎవడు? జీసస్ క్రైస్ట్ అనేవాడు లుచ్చా నా కొడుకు అంటాను. ఇవన్నీ మాటలు చెప్పాడు రా బైబిల్లో, చదువుకురా భూషుడికి. చదువుకున్న తర్వాత చెప్పరా, మత సామరస్యాన్ని చెడగొట్టేది బైబిల్, మతాల్ని ద్వేషించేది, ఇతర మతాల్ని ద్వేషించేది బైబిల్. నా కొడక అవన్నీ తెలిసి తెలియకుండా కొడక మాట్లాడతావురా భూషుడికే. నీకు దమ్ముంటే చెప్పాను కదరా, Gopi sanaathana sena అన్నారు కదా, మేము అన్నాం కదా, మేరీ అనేది లంజ, యేసు లంజ కొడుకు అని. ఏం పీకేవురా నువ్వు? అక్కడ మాట్లాడరా. ఏం రాధా మనోహర్ దాసు పుట్టిన ఊర్లో కుక్కలా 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 తన్ని మొహం మీద హుమ్మేసి సిలువకి మూడు మేకులు చచ్చిన శవం మా దేశానికి ఎందుకని అడిగాడు. నీకెక్కడ నొప్పైందిరా? దీనికన్నా పెద్ద పదం కాదు కదా ఇప్పుడు గోపి గారు మేము మాట్లాడింది కన్నా, మేరీ లంజ యేసు లంజ కొడుకుని మాట్లాడిన పెద్ద మ్యాటర్ కాదు కదా అది. మళ్ళీ ఇక్కడ గోపి గారు ఎన్ని ప్రతి వీడియోలో ఉండరా, కొట్టి చూసుకో Gopi sanaathana sena అని కొట్టి చూసుకో, ఎన్ని వీడియోలు ఉన్నా అన్నాడు మేరీ లంజ యేసు లంజ కొడుకని. దాని గురించి ఏమంటావురా సాలే? మళ్ళీ లంజ కొడుకు కాదని నిరూపిస్తావా? మేరీ పతివ్రతని నిరూపిస్తావా? అసలు పతివ్రత అనే పదమే లేదు కదా బైబిల్లోనా. ఒకటి కూడా పతివ్రత లేదు, అందరు లంజలు ఉంటారు బైబిల్లోనా. మరి క్రైస్తవ నమ్మే వాళ్ళు అందరూ లంజలు పుట్టిన వాళ్ళు లెక్క కదా. లంజకు పుట్టిన లంజ కొడుకులు మాకు అన్నదమ్ములు ఎట్లా అవుతారు రా భోషుడికే కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు, ఈ వీడియో మనకి గురించి మీరేమంటారు, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.